ప్రేమను వ్యక్తీకరించేందుకు అందరూ వాడే మాధ్యమం ముద్దు. ప్రేయసి ప్రియులే కాదు, కూతుర్ని తండ్రి, కొడుకుని తల్లి ప్రేమగా ముద్దు పెట్టుకుంటారు. అలాంటి ముద్దు ఓ వ్యక్తిని చావు అంచుల వరకు తీసుకెళ్తుందంటే నమ్మగలరా? London కు చెందిన టాప్ ప్రొడ్యూసర్ Phoebe Campbell Harris 18 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తన స్నేహితుడి పుట్టినరోజు కోసం పారిస్ వెళ్ళింది. అక్కడ కాంప్బెల్కు ఓ యువకుడు నచ్చాడు. ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. ఇద్దరూ ముద్దు పెట్టుకున్నారు. కొద్ది క్షణాల పాటు కాంప్బెల్ ఆ తొలి ముద్దును ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత ఆమెకు నరకం మొదలైంది. ముందు గొంతు భారంగా మారింది. ఒళ్లంతా దద్దుర్లు వచ్చాయి. ఆ తర్వాత శరీరంలోని అనేక భాగాల్లో వాపు మొదలైంది. కాంప్బెల్ పరిస్థితిని గమనించిన ఎవరో ఎమర్జెన్సీ కాల్ చేశారు. సిబ్బంది వచ్చి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే కాంప్బెల్ దాదాపు మరణం అంచున ఉంది. అయితే వైద్యులు ఆమెను కాపాడగలిగారు. కాంప్బెల్కు అనాఫిలాక్సిస్ అనే తీవ్రమైన అలర్జీ ఉంది. ఈ అలర్జీ ఉన్నవారు కొన్ని రకాల పప్పులను, పాల పదార్థాలను, కొన్ని చేపలను తినకూడదు. సాయంత్రం కొన్ని రకాల పప్పులను తిన్న అబ్బాయినే కాంప్బెల్ ముద్దు పెట్టుకుంది. దీంతో ఆమె చావుల అంచు వరకు వెళ్ళిందట.